మన తాన బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ పార్టీల లీడర్లకు ఒకలంటే ఒకరికి అస్సలే పడదు. ఒక పార్టీ మీద ఇంకో పార్టీ వాళ్ళు దుమ్మెత్తి పోసుకున్నట్టు దండయాత్ర చేసుకుంటారు మాటలతోటి. ఇక మరి అసొంటోళ్ళు ఒకరికొకరు ఫేస్ టు ఫేస్ ఎదురు పడితే ఇంకెట్లుండాలో అలా పార్లీ ఎట్లుంటుందో చూసేద్దాం.
ఓ దిక్కు కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ సారు, ఇంకో దిక్కు రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ సారు, మరో దిక్కు మాజీ రాష్ట్ర మంత్రి గంగుల కమలాకర్ సారు. ముగ్గురొక్కతాన్నే ముఖాముఖి అన్నట్టు పోటా పోటీగా నిన్న కరీంనగర్లో ఉన్న వినాయకుల మండపాలకు గుళ్లకు తిరిగిర్రు. యోగి శాస్త్రి రోడ్ల వైశ్య కమ్యూనిటీలు పెట్టిన వినాయకుని తాని ఓంగనే అదే యాళ్లకు పొన్నం ప్రభాకర్ సారు కూడా ఆడికే వచ్చే. ఇక చూడు, ఒకరి మీద ఇంకోళ్ళు కారాలు మిరియాలు నూరుకునేటోళ్ళల్లా ఎట్లా షేకాండ్లు ఇచ్చుకొని నవ్వుకుంటా మాట్లాడుకున్నారో. ఇక అట్లనే గంజికాడికి రాగానే మాజీ కరీంనగర్ కారు పార్టీ మేయర్ రవీందర్ సింగ్ అన్న ఎదురొస్తే పలకరిచ్చిండు. గుళ్ళె పూజ చేస్తుంటే మాజీ మంత్రి cum present local M L A Gangula sir వచ్చి పక్కకే నిలబడితే చూడు, కిలకిల నవ్వుకుంటా జాన్ జిగ్రీ దోస్తులు లెక్క ఎట్లా చెవులు కొరుక్కుంటా నవ్వుకున్నారో. మామూలుగా అయితే ఈ మూడు పార్టీల లీడర్ల నడుమ పాము ముంగిస లెక్క పంచాదులు నడుస్తుంటాయి బయట. తెల్లారు లేస్తే మైకులు పట్టుకొని ఒక పార్టీ మీద ఇంకో పార్టీ వాళ్ళు ఏడేడు దోశల దుమ్మెత్తి పోసుకుంటారు. కానీ డైరెక్ట్ కలిస్తేనేమో జాన్ జిగిరి జబ్బల్ లెక్క ముచ్చట్లు పెట్టుకోబట్టే ఇట్లా. ఇన్నొద్దులు వీళ్ళ నడమ నడిచిన మాటల యుద్ధాలు చూసి ఎంత టెంప్ట్ అయినంరా మనం అని అనుకున్నారు కావచ్చు వీళ్ళ పలకరింపులు చూసిన ఎంటొచ్చిన పార్టీల కార్యకర్తలంతా. అయినా పంచాదులు పార్టీల నడుమ సిద్ధాంతాల నడుముంటాయి కానీ పర్సనల్ పంచాదులు ఎందుకుంటాయి వాళ్ళ నడుమ కదా.